అయినా ఎంత ముక్కు పట్టని ముత్యమవే
అవును మరి, ఎవరి మాటల వారికి ఇంపుగానే ఉండెను. ఈ పూట ఎవరో తప్పగా పైకమిచ్చదరని నమ్మకమ్మగా చెప్పి వెళ్ళినందుకు ఎట్లయినా మా యమ్మ నోరు కట్టవచ్చను కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే ఇది. అయినను అది ఏ పాపమో కాని మాడవారి మాట నమ్మనే నమ్మరు మీ మగవారు.
ప్రియా.
ఏంటి
ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవును. ఏదో హాస్యానికన్న మాటకు అంతలుకు దేనికి?
అవ్వా, హాస్యమా హాస్యమా హాస్యమని కూడా హద్దుండవలేను.
ఆ మరి ఆ ఓహో
ఓడలమండ హాస్యమా?
సరే పోనిమ్ము. పొరపాటు గాని
పొరపాటు కాదు.
సుబ్బుశెట్టి ఎందులకు వచ్చినాడు?
ఆ ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేను చూచినాను. వీధి గుమ్మమున వచ్చినచో మీ అమ్మ కంటపడవలసి వచ్చునని పెరటి గుమ్మం కడకు వచ్చుసరికి తటాకును తలుపు తెరుచుకొని భడారుడు బయటికి వచ్చినాడు. ఆ పాటును నన్ను చూచి అతడును అతనిని చూచి నేనును తెల్లబోయినాము. అంతటితో అతనికి అనుమానము కలగకుండునట్లు కోడిగములాడుచూ కొంత దూరము వెంట వెళ్ళి సాగనంపి మరీ వచ్చి తిని. తెలిసినదా?
ఎలాగా కొంత దూరం వెళ్ళినారు కదా, ఎందుకు వచ్చినారు శెట్టి గారని అతనే అడగలేకపోయితరా?
అడిగినాను.
ఏమైనా చెప్పాను?
మేళము కావలసి వచ్చినానని చెప్పినాడు.
మరి చెప్పిన కదా, మీ సందేహం ఏమిటి?
చెప్పినచో కోపగించుకో కదా.
పాపం ఎందుకు? నా యందు ఏదైనా పాపం ఉండను కదా.
శభాష్, అది మాట. మేళము కోసం వచ్చిన వాడు విచ్చల విడిగా వీధి గుమ్మంలో పోకుండా పెరటిదారిని పోబుట్టియేలా అని నా సందేహం. అదిగో అదిగో మొగము చిట్లిస్తున్నా, వచ్చింది కోపం.
ఆ సంగతి కూడా అతనే అడగలేకపోయితరా?
ఆ అంతలో ఒక బాల్యమిత్రుడుకు పడి బహుకాల సమావేశము వలన పరమాదరము చేత కుశల ప్రశ్నలు వేయిచూ పోతుమి. అందుకే అడుగుటకు అవకాశము లేకపోయింది.
అట్లయినా నేనే చెప్పుదును, సావధానంగా వినండి.
అలాగే
మేళం గురించి మాట్లాడిక వచ్చిన వారిని ఏమిటి ఏమిటది? మేళం గురించి మాట్లాడిక వచ్చిన వారిని అతడిని మమ్మ మేడపైకి తీసుకుని వచ్చినది.
ఆహా
వచ్చిన వారికి మర్యాద చేయడం ధర్మము కదా.
అవును.
కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా ఆయన వచ్చిన పని కాస్త విడిచిపెట్టి అధిక ప్రసంగములు మొదలుపెట్టను.
అంత పని చేశాడా?
ఇట్లాగే నాకు చిరాక వచ్చి చప్పున మేడ దిగి పోయి తిని.
ఆహా
నా మనసు కనిపెట్టిన మా అమ్మ తోట చూపున పొమరా పెరట్లోనికి తీసుకుని పోయి అట్నుండటి దొడ్డుదారిన సాగనంపినది.
అబ్బో.
నమ్ముడో నమ్మకపోడు నడిచిన యథార్థం ఇది.
చింతామణి, నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నాతో నీవెన్నడు నలుసంతబద్ధమాడవనియే నా నమ్మకం.
మీ తోడనే కాదండి, ఎవరు తోడనేను అబద్ధమాడను. చింతామణి ఈ కులములో పుట్టవలసినది కాదు అని చిన్నలు పెద్దలు శ్లాఘించుటకు ఇది ఏ కారణం?
అవునవును, సందేహం ఎందులకు? ఎవరి మాటయో ఏలా, ఎవరి మాటయో ఏలా, నేను మాత్రము ఎన్నిసార్లు శ్లాఘించలేదు చింతామణి. ఎందరూ రే చింతామణి ఎందరు లేరు వారవన జయక్షబలి పురబందు.